అవినీతి ఏపీఆర్ఓను జనగామ జిల్లా నుండి వెంటనే బదిలీ చేయాలి. జనగామ జర్నలిస్టులు. జనగామ జిల్లాకు బదిలీపై వచ్చిన APRO K Srinivasarao గతంలో ఇక్కడ పనిచేసినప్పుడు వర్కింగ్ జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల జారీ విషయంలో అవినీతికి పాల్పడ్డారని, అలాగే జర్నలిస్టుల మధ్య విభేదాలు సృష్టించి గ్రూప్ రాజకీయాలకు పాల్పడ్డాడని ఆరోపణలు ఎదుర్కొన్నాడు. అంతేకాకుండా తన విధి నిర్వహణ విషయంలో పరిజ్ఞానం లేకుండా వ్యవహరించాడని, ప్రభుత్వ పథకాలు కార్యక్రమాలు సమాచారం జర్నలిస్టులకు చేరవేయడంలో విఫలం అవ్వడమే కాకుండా సాక్షాత్తు అప్పటి జిల్లా కలెక్టర్ శివలింగయ్యను తప్పుదోవ పట్టించాడని ఆరోపణ కూడా తనపై ఉంది. ఇటీ విషయమై గతంలోనే వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ధర్నాలు, నిరసనలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వం ఏపీఆర్ఓపై అంతర్గత విచారణ చేపట్టి అతనిని బదిలీ చేయడం జరిగింది. కానీ తిరిగి జనగామ జిల్లాకే మళ్లీ ఇలాంటి అవినీతి పరుడైన APRO రావడానికి నిరసిస్తూ ఆయనను జనగామ జిల్లా నుంచి వెంటనే బదిలీ చేయాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ని కలిసి వర్కింగ్ జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. దానికి కలెక్టర్ గారు స్పందించి మా ఫిర్యాదును I&PR దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారని జనగామ వర్కింగ్ జర్నలిస్టులు తెలిపారు.